రేపే ఎంతో శక్తివంతమైన చైత్ర పౌర్ణమి. ఈ చైత్ర పౌర్ణమి రోజున kevalam ఒక్క రూపాయి అలానే ఉప్పు నీటితో ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారి ఆర్థిక పరమైనటువంటి సమస్యలు అనేవి ఉండనే ఉండవు. ఆర్థిక సమస్యలు అయినా తీరిపోయి సకల సంపదలతో ఆనందాలతో ఉండగలుగుతారు. ఈ యొక్క పౌర్ణమి అనేది గురువారంతో కలిసి వచ్చినది. సహజంగా గురువారంతో పౌర్ణమి కలిసి రావడం చాలా అద్భుతం, చాలా విశేషం. అందుకే ఈ విశేషమైన రోజున ఒక రూపాయి అలానే kevalam ఉప్పు నీళ్లతో ఈ విధంగా చేయాలి. ఉప్పు నీళ్ళు అంటే ఎంతో శక్తిని కలిగి ఉంటాయి అన్న విషయం మనలో చాలామందికి తెలిసిందే. ఉప్పు అనేది నెగిటివిటీని తొలగించడానికి, ధనాన్ని ఆకర్షించడానికి ఇంకా ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది ఉప్పు. ఇక నీళ్లు అనేవి పంచభూతాలలో ఒకటి. వాయువు, నీరు, అగ్ని ఇలా పంచభూతాలలో ఒకటి అయినది ఉప్పు. ఈ ఉప్పు ఇంట్లో ఉన్న అలానే ఒంట్లో ఉన్న నెగిటివిటీని తొలగించడంలో చాలా ముందుంటుంది. ఇక ఒక్క రూపాయి అంటే నాణెంతో చేస్తున్నాం, ఒక రూపాయి కాయిన్తో చేస్తున్నాం కాబట్టి ఈ పరిహారానికి చాలా శక్తులు కలిగి ఉంటాయి. అందులోనూ అద్భుతమైన పౌర్ణమి, అందులోనూ గురువారంతో కలిసి వచ్చింది. ఇవన్నీ కలిసి రావడంతో ఈరోజు చాలా పవిత్రంగా పరిగణించబడింది. అయితే ఈ పవిత్రమైన రోజున పడుకునే ముందు kevalam ఒక రూపాయి అలానే ఉప్పు నీటితో ఇలా ఎవరైతే చేస్తారో వారి జీవితంలో ఆర్థిక సమస్యలు అనేవి ఉండనే ఉండవు. ఇదివరకు ఆర్థికపరమైన సమస్యలు ఎదుర్కొన్న వారికి కూడా ఇక ఈ పరిహారం చేసిన నుండి ఆర్థిక సమస్యలు అనేవి మెల్లిమెల్లిగా తగ్గిపోవడం అనేది మీరే గమనిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ యొక్క చైత్ర పౌర్ణమి రోజున చేయవలసిన కొన్ని పనులు ఉంటాయి. అవి ఏంటి అంటే, చైత్ర పౌర్ణమి రోజున దాన ధర్మం చేయడం చాలా మంచిది. సహజంగా పౌర్ణమి అనేది ఏ పౌర్ణమి అయినా కొంచెం దాన ధర్మాలు చేయడానికి చండి. పేదలకి ఆహారాన్ని ఇవ్వడం కానీ, లేదా కొత్త వస్త్రాలను ఇవ్వడం కానీ, లేదా నీటిని వంటి వాటిని దానంగా ఇవ్వడం వల్ల వారికి జీవితంలో సంపద అనేది పెరుగుతుంది అని శాస్త్రపరంగా పరిగణించబడింది. అంతేకాకుండా మొదటిసారిగా సాలరీ తీసుకున్నా లేదా మనం ఎప్పుడైనా ఎవరికైనా దానంగా ఏదైనా ఇవ్వాలి అనుకున్నా సరే దానం ఇస్తూ ఉంటే మన సంపద అనేది పెరుగుతూ వస్తుంది అని జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తెలుపబడినది. ఇక ఈ పౌర్ణమి అనేది చాలా విశేషంతో కూడినది. గురువారంతో పౌర్ణమి అనేది చాలా అరుదుగా వస్తుంది. అమావాస్య అయినా పౌర్ణమి అయినా గురువారంతో రావడం చాలా మంచిది. చాలా శక్తులు కలిగిన రోజు కూడా. ఆ రోజున ఏ చిన్న పరిహారాన్ని పాటించినా సరే మహా అద్భుతమైన విశేషమైన ఫలితాలను పొందగలుగుతాము. ఇక ఈ రోజు రాత్రి పడుకోబోయే ముందు ఏ పనిని చేయాలి అంటే, ఒక రూపాయి కాయిన్ని చేతిలోకి తీసుకోండి. అలానే మీ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా ఆ రూపాయి కాయిన్ని ఆడవారు అయితే ఎడమ చేయిలో, మగవారు అయితే కుడి చేయిలో పట్టుకొని మీ యొక్క ఎన్ని సమస్యలు ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఒకసారి తలుచుకోండి.
మీకు నిజంగా ఎలాంటి కష్టాలు ఉన్నా సరే ఖచ్చితంగా మీరు మీ కష్టాలను తీరిపోతాయి అనే నమ్మకంతో, తీరాలి అనే సంకల్పంతో పరిహారాన్ని ప్రారంభించండి. ఇక రూపాయి కాయిన్ని మీ చేతిలో పట్టుకొని మీ తల చుట్టూరా ఏడుసార్లు తిప్పుకొని మీకు ఉన్న సమస్యలను ఒకసారి చెప్పుకొని ఆ తరువాత మీరు ఆ రూపాయి కాయిన్ని మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న గాజు గ్లాసులో ఉప్పుని వేసి అందులో శుద్ధి అయిన వాటర్ని పోసి ఆ ఉప్పుని కరిగే విధంగా కలిపి ఆ తరువాత మీ తల చుట్టూరా ఏడుసార్లు తిప్పుకున్న రూపాయి కాయిన్ని ఉప్పు నీటిలో వేసి మీరు పడుకునే సమయంలో మీ పనులన్నీ పూర్తయి పడుకుంటాం అనే సమయంలో ఆ రూపాయి కాయిన్ని ఉప్పులో ఉప్పు నీటిలో వేసి ఆ నీటిని మీ యొక్క తల పై భాగంలో వచ్చే విధంగా పెట్టుకోండి. తల పై భాగంలో వచ్చే విధంగా మాకు ప్లేస్ లేదండి అనుకునేవారు మంచం కింద పెట్టుకోండి. మీ యొక్క ఏదైతే బెడ్డు లేదా మంచం ఉంటుందో దాని కింద పెట్టుకోండి. అలా పెట్టుకున్న తర్వాత ఆ రూపాయి కాయిన్ని ఆ ఆ యొక్క గాజు గ్లాసుని ఎలాంటి మూతతో లేదా ఇతర ఏ వస్తువుతో కవర్ చేయవద్దు. అది అలానే వదిలేయడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివిటీ ఏదైతే ఉందో, మన కంటికి కనిపించని ఏవైతే దుష్ట శక్తులు మనల్ని పట్టి పీడిస్తున్నాయో, మన సమస్యలన్నింటికీ కారణమైన ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉందో అదంతా కూడా ఆ యొక్క నీరు, ఉప్పు నీరు అనేది లాగేసుకోవడం జరుగుతుంది. ఇక అలా పెట్టి వదిలేసిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే ఆ యొక్క గాజు గ్లాసుని బయటికి తీయండి. అందులో ఉన్న రూపాయి కాయిన్ని నీట్గా కడగండి. అందులో ఉన్న నీటిని మాత్రం మీ ఇంటి బయట పోయండి. ఇంటి బయట కానీ ఏదైనా ఇంటి బయట ఉన్న చెట్లల్లో కానీ లేదా పారే నీటిలో కానీ ఆ నీటిని వేసేయండి. ఆ రూపాయి కాయిన్ని మాత్రం ఎవరికైనా దానంగా ఇచ్చేయండి. అలా ఎవరికైనా పేదవారికి మీకు ఆ రూపాయి కాయిన్ ఒకటి ఇవ్వడం ఇష్టం లేకపోతే అందులో కొంచెం డబ్బుని కలిపి ఇవ్వండి. లేదు అంటే ఆ రూపాయి కాయిన్తో పాటు ఇంకా కొంచెం డబ్బుని కలిపి ఏదైనా నూతన వస్త్రాన్ని కానీ లేదా ఇతర ఏదైనా ఫుడ్డుని కానీ ఏదైనా కొని దానంగా ఇవ్వండి. అలా ఇవ్వడం వల్ల మీ యొక్క సమస్యలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. మెల్లిమెల్లిగా మీ యొక్క సమస్యలు అనేవి తీరుతూ వస్తాయి. ఇక ఈ పరిహారానికి ఎన్నో శక్తులు ఉంటాయి. ఉప్పు సహజంగా ఎంతో అద్భుతమైనదని మనకు ఎన్నో వీడియోస్లో చెప్పుకొని ఉన్నాం. అలానే రూపాయి నాణ్యంతో చేసిన పరిహారానికి ఫలితం ఎక్కువగా వస్తుంది. అది కూడా చాలా ఈజీగా తొందరగా వస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ చైత్ర శుద్ధ పౌర్ణమి అనేది చాలా అద్భుతమైనది, అరుదైనది కూడా. గురువారంతో కలిసి వచ్చే పౌర్ణమి అరుదుగా వచ్చేది. అయితే ఈ పౌర్ణమి రోజుల్లో మనం ఇలా నీట్ ఉప్పు నీరు అలానే రూపాయి కాయిన్తో ఇలా చేసి ఆ రూపాయి కాయిన్తో ఏదైనా కొని దానంగా ఇవ్వడం కానీ రూపాయి కాయిన్ని దానంగా ఇవ్వడం కానీ చేయడం వల్ల సకల సంపదలకు అధిపతి అవ్వగలుగుతాము. సకల సమస్యలు అనేవి తీరి ఆనందకరమైన జీవితాన్ని గడపగలుగుతాము.
ఇక ఈ యొక్క పరిహారం అనేది చాలా చిన్నదే కానీ ఫలితం మాత్రం చాలా పెద్దది. ఈ పరిహారం చేయడం వల్ల సంపద పెరగడమే కాకుండా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోయి ఇంట్లో గొడవలు, చికాకులు వంటి సమస్యల నుండి కూడా బయటపడగలుగుతాము. ఇంట్లో ఎప్పుడు కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఎందుకంటే పౌర్ణమి రోజే చేసే పరిహారాలకు విశేషమైన ఫలితం వస్తుంది. పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవి భూలోకానికి వస్తుంది అని, అలానే అర్ధరాత్రి వేళల్లో అమ్మవారు ఇంట్లోకి అడుగు పెడతారు అని శాస్త్రపరంగా తెలుపబడినది. అయితే అమ్మవారు ఇంట్లోకి అడుగు పెట్టాలి అంటే గనక మనం ఇంట్లో నుండి ఫస్ట్ జ్యేష్ఠ లక్ష్మిని బయటికి తరిమివేయాలి. అప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెట్టగలుగుతుంది. ఈ పరిహారాన్ని చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న దరిద్రం అలానే జ్యేష్ఠాదేవి అనేది బయటికి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టడం జరుగుతుంది. అందువల్ల ఈ పరిహారం చేసి అద్భుతమైన ఫలితాలను పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు.